ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దర్శనం చేసుకున్నాం, స్వామివారిని దర్శనం చేసుకున్నాం, అలాగే అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ దర్శనం చేసుకోవడం మా పూర్వజన్మ భాగ్యంగా భావిస్తున్నాం. మొదటిసారి ఈ దేవాలయానికి వచ్చాను, నాకు ఎంతో మంచి ఆధ్యాత్మిక అనుభూతి కలిగింది. ఇక్కడ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందటం చాలా సంతోషం అనిపించింది. నవనార క్షేత్రాల్లో తొమ్మిది లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థాన స్థానంలో ఇది విశేషమైనటువంటిది. అలాగే ఆ దేవుడి ఆశీస్సుల వలన, లక్ష్మీ నరసింహస్వామి అమృతవల్లి తల్లి ఆశీస్సుల వలన చంద్రబాబు గారికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మన ముఖ్యమంత్రి గారికి, అలాగే ప్రభుత్వం తలపెట్టినటువంటి ఆశయం గోదావరి పెన్నా నదుల అనుసంధానం, అలాగే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తయి రాయలసీమంతా రతనాలసీమగా మారాలని, ఎంతో అభివృద్ధి చెందాలని, అలాగే పోలవరం ప్రాజెక్టు తొందరగా పూర్తి చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. పోలవరం ఆంధ్రప్రదేశ్ యొక్క జీవనాడి, అది కూడా తొందరలో పూర్తవుతుంది. పోలవరం పూర్తవటం వెంటనే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మొదలు పెడతారు. కాబట్టి ఈ ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఆ విధంగా వ్యవసాయంలో పండ్ల తోటలు, ఆదాయం బాగా వచ్చేటువంటి పంటల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ప్రజల యొక్క ఆర్థిక ప్రగతి మెరుగుపడాలని, రైతులు ఆర్థిక ప్రగతికి బాటలు వేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ప్రభుత్వం సబ్సిడీలు కూడా ఇస్తూ ఉంది మొక్కలు పెంచుకోవడానికి, పండ్ల తోటలు పెంచుకోవడానికి. ఈ అవకాశాన్ని రైతులు కూడా సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బాగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వలన మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా, ఆరోగ్యాంధ్రప్రదేశ్గా, ఆనందాంధ్రప్రదేశ్గా ఎదగాలని, దేశంలోని ఒక అగ్రగామిగా ఎదగాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తున్నాం. అట్లాగే చంద్రబాబు గారు తలపెట్టినటువంటి మీటింగు సుపరిపాలనలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం భారీ విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఇచ్చి విజయవంతం చేయాలని, భవిష్యత్తులో ఇంకా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేయాలి, ఎన్నో విధాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి బాటలు వేయాలి దిశగా ముందుకెళ్తున్న చంద్రబాబు గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, ఇంకా వారికి ఎన్నో శక్తులు ఇచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మన భారతదేశం అంతా ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు ఈ దర్శన భాగ్యం కలిగినందుకు మా ఎమ్మెల్యే గారు, మా మిత్రుడు ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే టెంపుల్ కూడా పరిశుభ్రంగా, నీట్గా, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు, చాలా విశేషంగా.